నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
గోవింద్, ఓబలాపురం గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు డిస్టిక్.
ఓకే అన్న. Atlantis Crop Sciences వారి Black Mamba అనే మందుని మీ మిరప చేనులో రెండు ట్యాంకులకి డెమో చేయించారు కదా, చేయించి ఎన్ని రోజులైంది ఎగ్జాక్ట్గా?
అవునండి, వన్ వీక్ అయింది.
ఇప్పటికి ఒక వారం రోజులైంది. చేయించక ముందు అసలు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవి?
తామర ఉండేది,
తామర ఉండేది, నల్ల తామర పురుగు, పూతలో నల్ల తామర పురుగు ఎన్ని ఉండేవి అందులో?
నల్ల తామర పురుగు చాలా ఉండేది,
చాలా ఉండేవి. ఓకే. ముడత కానీ ముడత ఎక్కువగా వేధించేది.
ముడత ఎక్కువగా ఉండేది,
ఓకే. దాంతోపాటు గ్రోత్ అంతంత మాత్రంగా ఉంటుందా?
అంతంత మాత్రంగానే ఉండేది.
ఓకే. ఇంకేం సమస్యలు ఉన్నవి?
అదే అండి, మొత్తం ముడత, గజ్జి తామర వంటివి ఎక్కువగా ఉండేవి,
దోమ, ఇలా చిగురు సమస్యలు ఇవన్నీ ఉండేవి.
ఎక్కువగా ఉండేవి.
ఓకే. ఇప్పుడు కొట్టాక ఎలా ఉంది మీ చేను?
కొట్టాక రిజల్ట్ బాగుంది,
రిజల్ట్స్ బాగుంది. పూతలో ఉన్న నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిందా?
క్లియర్ అయింది, మొత్తం క్లియర్ అయింది,
క్లియర్ అయింది. వారం రోజులైనా కానీ ఇప్పుడు కూడా నల్ల తామర పురుగు మంచి కంట్రోల్లో ఉంది, మొత్తం క్లియర్ అయింది, మంచి ఫ్లవరింగ్ వచ్చింది.
కంట్రోల్లో ఉంది, క్లియర్ అయింది,
మీరు అన్నట్టు సమస్య, ముడత సమస్య మొత్తం పోయి నీట్గా వచ్చిందా చిగురు?
నీట్గా వచ్చింది.
ఒకసారి చూడండి, ఇదిగో ముడత పోయి చిగురు నీట్గా వచ్చింది, చాలా నీట్గా స్పష్టంగా ఉంది.
చిగురు చిగురు ఎక్కువగా వచ్చింది. అవునండి,
దాంతోపాటు ఇంతకుముందు గ్రోత్ అంతంత మాత్రంగా ఉందన్నారు కదా, కొట్టాక మంచి గ్రోత్ వచ్చింది, మంచి గ్రోత్ వచ్చింది.
అన్ అవునండి, ఫుల్ గ్రోత్ వచ్చిందండి, మంచి గ్రోత్ వచ్చింది,
చిగురు కానీ ఇవంతా మొత్తం చేనంతా బాగుంది, మొత్తం కంట్రోల్ అయ్యి మొత్తం ముందు ఎలా ఉందో ఇప్పటికీ మంచి రిజల్ట్స్, తేడా స్పష్టంగా ఉందా?
మొత్తం కంట్రోల్ అయిందండి, స్పష్టంగా ఉందండి, చాలా సంతోషంగా.
చాలా సంతోషంగా ఉన్నారా Black Mamba మందుతో?
అవునండి,
ఓకే ఓకే, చాలా సంతోషం అన్న. ఇంత బాగా పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
చూడలే అండి, ఇంతవరకు చూడలే.
చూడలేదు. బ్లాక్ బాగా Black Mamba బాగా పనిచేసింది పనిచేసింది మీలాగే మీ మిరప చేనులాగే మంచిగా పండడానికి మన రైతన్నలు అందరూ వాడడానికి ఈ బ్లాక్ మాంబాని రికమెండ్ చేస్తారా?
బాగా పనిచేసింది. చేస్తామండి, తప్పకుండా చేస్తాం, ఎవరైనా వాడచ్చు.
చేసుకోవచ్చు, ఎవరైనా వాడచ్చు దీన్ని. ఎందుకంటే మీ చేను బాగా మంచి రిజల్ట్స్ వచ్చింది కాబట్టి రైతన్నలు అందరూ మంచిగా యూజ్ చేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని వాడచ్చు అంత నమ్మకంగా.
అవునండి, యూజ్ చేయొచ్చు, చేసుకోవచ్చు, వాడచ్చు, నమ్మకంగా వాడచ్చు.
నిజంగా చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.
Thank you.